ఆంధ్రప్రదేశ్ మాజీ స్పీకర్ దుద్దిల్ల శ్రీపాదరావు వర్ధంతి వేడుకలను చందుర్తి మండలం రామన్నపేట గ్రామంలో మాజీ సర్పంచ్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యదర్శి భీమరాజు కనకరాజు ఆధ్వర్యంలో ఘనంగా వర్ధంతి వేడుకలు నిర్వహించారు ఈ సందర్భంగా శ్రీపాదరావు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు రాష్ట్రానికి శ్రీపాదారావు చేసిన సేవలను కనకరాజు కొనియాడారు ఈ కార్యక్రమంలో నాయకులు ముదిగంపెల్లి కిషన్ నారాయణ హన్మంత్ తిప్పని పోషెట్టి చిన్నవేణి బాబు దుమ్మాశంకర్ భీమరాజ్ ఆనందం భూమయ్య పత్తిపాక రాజయ్య రాజేశం గంగన్న మల్లయ్య మ్యాఖల దేవయ్య జితేందర్ తదితరులు పాల్గొన్నారు మండలం రామన్నపేట గ్రామంలో ఆంధ్రప్రదేశ్ మాజీ స్పీకర్ శ్రీపాదరావు గారి వర్ధంతి వర్ధంతి జరుపుకోవడం జరిగింది వర్ధంతి జరుపుకోవడం బాధాకరమైనటువంటి ఇది కానీ ఆయన సేవలను గుర్తు చేసుకుంటూ ఆయన చూపిన బాటలో నడవాలని ఆయన ఆశయాలను కొనసాగించాలని ఈరోజు వారి చిత్రపటానికి పూలమాలలు వేసి వేసే ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది వారి అడుగుజాడల్లో నడుస్తున్నటువంటి పెద్దలు గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు మరియు వారి ఖరీరైనటువంటి శ్రీలుబాబు గారు వారి అడుగు జాడలు నడుస్తున్నారు ఈరోజు చందుర్తి మండలం రావణపేట గ్రామంలో మా గౌరవ ప్రభుత్వం ఆదిస్తున్న ఆదేశానుసారము ఈరోజు మాజీ స్పీకర్ శ్రీపాదరావు గారికి ఘనంగా అర్పించడం జరిగింది ఆయన పేరు మీద శ్రీపాదరావు గారి పేరు మీద ఆయన చేసిన సేవలను గుర్చుకుంటూ శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టుకి కట్టడం జరిగింది పెద్దలు గౌరవ మాజీ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారిని మన మల్యాలకు తీసుకొచ్చిన ఘనత మన ఆదిశినన్న గారికి దక్కింది ఆదిసినన్న మన రాజశేఖర రెడ్డి గారిని తీసుకొచ్చి శ్రీపాదరావు గారి పేరు మీద శ్రీపాద ఎల్లంపెల్లి కాలువ అనేది మన గ్రామాల మధ్య నుంచి మన కాన్సెన్స్ మీదుగా పోయింది ఆయన పేరు మీద పెట్టుకోవడం జరిగింది కాబట్టి ఆయన సేవలను కొనియాడుతూ ఆయన చూపిన మార్గంలోనే పాల్గొందామని తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలకు కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తున్నాను